హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. దేవుని కోసం. ఒకనాడు అక్బర్కు తన ఆస్థాన గాయకుడైన తాన్సేన్ గురువు ఎలా పాడతాడో వినాలనిపించింది. కానీ ఆయన తన గ్రామాన్ని వదిలి బయటికి రాడని తాన్సేన్ వివరించగా, ఇరువురు మారువేషంలో ఆ మహాపురుషుని ఇంటికి వెళ్ళారు. ఆయన తన పూజా మందిరంలో చేసిన గానం విని ఇరువురు బ్రహ్మానంద భరితులైనారు. ఇంతటి గొప్ప వ్యక్తి దగ్గర శిక్షణ పొందిన నీవు ఒక్కనాడైనా ఆ రకంగా పాడలేదే అన్నాడు అక్బర్. మహారాజా, ఆయన దేవుని కొరకు పాడుతున్నాడు, నేను నీ కొరకు పాడుతున్నాను, కనుకనే నా గానం అమితానందం నీయదు అన్నాడు తాన్సేన్. అనగా పరమాత్మ ప్రీతిగా చేసిన కర్మలే మధురంగా హృదయానందంగా ఉంటాయి. కనుకనే కర్మలను కృష్ణార్పణంగా చేయమని గీత బోధిస్తున్నది. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.